హాయ్ అండి, మీకు బ్లౌజు ఈజీగా ఏ విధంగా మనం కొలతలు అనేవి తీసుకొని ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎంత ఈజీగా మనం కట్ చేసుకొని అంతే ఈజీగా స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఇవాళ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. ముఖ్యంగా ఇవాళ నేను ఓన్లీ ఒక బ్యాక్ పార్ట్ మాత్రమే ఏ విధంగా మనం కొలత తీసుకొని మనం కటింగ్ చేసుకోవాలో ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే ఈరోజు చూపిస్తాను. రేపు ఫ్రంట్లు, ఆ తర్వాత హ్యాండ్స్, అలాగా ఒక్కొక్కటి ఏ విధంగా మనం కటింగ్ చేసుకొని ఈజీగా బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చు అనేది నేను క్లియర్గా మీకు చూపిస్తబోతున్నానండి. ఇవాళ ముఖ్యంగా ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా మనం కొలతలు తీసుకొని కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చూడండి, కింద వైపు ఒక పావు ఇంచి ఖర్చు ఉండేలాగా చూడండి. ఆ పావు ఇంచ్ అనేది కూడా ఎంత ఏంటి అనేది మీకు చూడండి. ఇక్కడ నుంచి ఈ కొంచాన్ని పావు ఇంచి అంటారు. ఈ పావు ఇంచు దగ్గరికి ఈ విధంగా పెట్టేసుకుని, ఇదిగో టేపులోనే ఒక చివరన ఉంటుంది కదా, ఇంత ఇలా పెట్టేసుకొని ఇలా ఒక గీత గీసేసుకోండి, పావు ఇంచు అనమాట. సేమ్ ఇటు కూడా ఒక పావు ఇంచి ఉండేలాగా ఇలా గీసేసుకొని ఇప్పుడు కింద స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోవాలి. ఇలా గీసేసుకొని ఫస్ట్ స్టార్టింగ్ ఈ విధంగా మీరు మార్కింగ్ అయితే చేసేసుకొని, ఎందుకంటే ఇది వెనకాల మనం బెల్ట్ వేస్తాం కదా నడుము దగ్గర, అందుకోసం ఈ పావించు ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనం ఈ బ్యాక్ పార్ట్ టేపుతైనా సరే ఇలాగా ఎంత ఉందో చూసుకోవచ్చండి. ఇదిగో ఇక్కడ ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఇలాగ కొంచెం స్ట్రైట్గా ఇలా లాగినట్టుగా పట్టుకోవాలండి, అప్పుడే మనకి వస్తుంది. ఇలా పెట్టేశారంటే కొంచెం వీపు పొడవు అనేది తగ్గిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఇలా పట్టుకొని ఇలా పెట్టేసుకొని మనకి ఎన్ని ఇంచులు ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇలా చూసారా, పదమూడు ఇంచులు ఉంది. ఈ పదమూడు ఇంచులు ఇక్కడ నేను కరెక్ట్గా ఈ కుట్టు దగ్గరికి పెట్టేశాను కదా. ఇప్పుడు ఒక పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఖర్చు కోసం కావాలి, అలాగే కింద వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం కావాలి. కాబట్టి ఇక్కడ మనకి పదమూడు ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ మనం పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈపు పొడవు ఎన్ని ఇంచులు వస్తుందో, ఇప్పుడు దీనికంటే పదమూడు వచ్చిందండి, ఇంకొక జాకెట్కి పద్నాలుగు వచ్చిందంటే ఆ పద్నాలుగు ఇంచులకి వన్ ఇంచు కలుపుకొని పదిహేను ఇంచులకి మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ వచ్చిన వీపు పొడవులో నుంచి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాకి పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా టేపుతో అయినా తీసుకోవచ్చు, లేదు టేపుతో కాకుండా వీపు పొడవు ఏ విధంగా మనం మార్క్ చేసుకోవాలో ఇంకొక రకంగా చూడండి. ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ వెనకాల ఈ వీపు డాట్ వేస్తాం కదా, ఈ వీపు డాట్ దగ్గరికి ఈ విధంగా పట్టుకునేసి చూడండి, స్ట్రైట్గా ఈ విధంగా పట్టుకునేసి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఇలాగ పెట్టేసి చూడండి ఇక్కడ ఇలా పెట్టేసుకొని మనకి ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గరికి ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి ఇక్కడికి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ వీపు మనకి ఈ లెంత్ ఎంత ఉందో చూసుకోవడం కోసం ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని చూడండి ఇక్కడ వీపు ఇక్కడికి ఉంది కదా, ఒక పావు ఇంచ్ అనేది ఇక్కడ పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి మెడ పీస్ వేసినప్పుడు ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ మెడ ఎంతవరకు ఉందో ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఇక్కడికి ఉంది. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచ్ అనేది మనం పై వైపుకు మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి. అలాగే ఇక్కడ మనం ఇప్పుడు వీపు పొడవు అనేది చూసుకున్నాం కదా, ఈ వీపు పొడవు అనేది ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా ఇక్కడ ఎంత కొలత ఉందో అంతే పెట్టేసుకున్నాము. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ కూడా ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ ఎక్స్ట్రా హాఫ్ ఇంచి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఎంత కొలత ఉన్నది ఒకసారి టేప్ తోటి మనం చూసుకోవాలి. చూడండి ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ రెండవ గీత ఎక్కడికి ఉందో అక్కడికి ఈ విధంగా పెట్టేసుకొని చూడండి పదమూడు ముప్పావు ఇంచులు అయితే ఉంది. ఇక్కడ మనకి ఎంత పొడవు వస్తుందో సేమ్ ఇంత పొడవుకి మనం ఇటు సైడ్ కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఆ సైడ్ ఎంత ఉందో ఈ సైడ్ కూడా అన్ని ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసినప్పుడు క్రాస్లు అవి ఏం రాకుండా ఉండడం కోసం ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ గీ ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలిపేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం వీపు పొడవు తీసేసుకున్నాము, అలాగే మెడ ఎంత ఉంది అనేది కూడా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు లూజ్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ లూజ్ తీసుకోవడం ఎలా అంటే చూడండి ఇలాగా బ్లౌజ్ని ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ మనకి చూడండి ఈ సైడ్ జాయింట్లు చేస్తాం కదా, ఈ రెండు సైడ్ జాయింట్లు చేసే దగ్గరికి ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చూడండి ఈ జాయింట్ ఈ జాయింట్లు ఇలా సైడు వేసేస్తాం కదా, ఈ విధంగా పట్టేసుకొని చూడండి ఇక్కడ మధ్యలోకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఈ చివరి నుంచి ఈ చివరి నుంచి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక మనకి ఇక్కడ చూడండి ఖర్చు ఎంత ఉన్నది చూసుకోవాలి.
చూడండి, ఈ విధంగా రెండింటిని ఫోల్డింగ్ అనేది ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడి నుంచి మనం లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. చూడు, ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మనకి ఖర్చు ఎంతవరకు ఉందో అంతవరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజుని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వెనకాల ఈ రెండు డాట్స్ వేయడం కోసం కూడా మనం ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు డాట్స్ వేసుకోవడం కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రాకి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత లూజు ఉన్నది ఒకసారి చూసుకోవాలి. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి పది ముప్పావు అయితే వచ్చేసింది. ఇదే పది ముప్పావు ఇంచులు పై వైపును కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనకి క్రాస్లు ఏం రాకుండా ఉండడం కోసం రెండు సమానంగా ఉండేలాగా మనకి కింద వైపు ఎంతైతే వచ్చిందో పై వైపు కూడా సేమ్ అంత మార్కింగ్ అయితే చేసుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఈ విధంగా గీసేసుకోవాలి. ఈ విధంగా గీసేసుకొని ఇప్పుడు షోల్డర్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ షోల్డర్ అనేది మనకి ఈ బ్లౌజు సైజుని బట్టి ఇది ఎక్కువ పెద్ద సైజు బ్లౌజా లేదా చిన్న సైజు బ్లౌజా అనే దాన్ని బట్టి మనం ఈజీగా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చండి. ఇది వచ్చి చిన్న సైజు బ్లౌజ్ అనమాట. ఈ చిన్న సైజు బ్లౌజ్ అంటే మీకు మొత్తం కొలత ఎంత ఉందో చెప్తానుండండి. చూడండి, ఇది ముప్పై ముప్పై సైజు బ్లౌజ్ అంటే ఇది చిన్న సైజు బ్లౌజ్ కిందకే వస్తుంది. ముప్పై సైజు బ్లౌజ్కి షోల్డర్ అనేది ఐదు ఇంచులకి పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది.